చిన్నప్పుడు ఎప్పుడైనా ఆడుకునేటప్పుడు నీకు దెబ్బ తగిలిందా?
అవును సాయి, చాలాసార్లు తగిలాయి.
అయితే నీకు తెలిసే ఉంటుంది, అన్ని దెబ్బలు ఒకేలా ఉండవు, అవునా? కొన్ని దెబ్బలు మామూలుగా ఉంటాయి, అవి రెండు మూడు రోజుల్లో తగ్గిపోతుంటాయి. కొన్ని గట్టిగా తగులుతాయి, అవి నయమవ్వడానికి సమయం పడుతుంది. ఇంకొన్ని కానరాని దెబ్బలు, అవి పైకి కనిపించవు, కానీ లోలోపల బాధని కలిగిస్తూ ఉంటాయి. వాటిని మనం చూడలేం కూడా. కాని వాటిని గనక నిర్లక్ష్యం చేస్తే, వాటిని పట్టించుకోకుండా వదిలేస్తే అప్పుడు అవి జీవితాంతం సమస్యగా మారుతాయి. అందుకే కేవలం బయట సమస్యల్ని పరిష్కరిస్తే సరిపోదు తాత్యా. ఏదైనా అదృశ్య సమస్యని వెతకడం కోసం మనం దాని మూలాల దాకా వెళ్లాల్సుంటుంది. ఇక ఆ సమస్య మన చేతికి దొరికేంత వరకు మనం లోతుకి, మరింత లోలోతులకి వెళ్లాల్సుంటుంది.